Welcome to Sweety Kitchen. ఈరోజు కప్పు మినపప్పుతో బుట్ట నిండా జంతికలు అయితే ప్రిపేర్ చేసుకుందాం. లాస్ట్ వీడియోలో పెసరపప్పుతో రిబ్బన్ పకోడీ ప్రిపేర్ చేసినట్టే ఈ వీడియోలో అయితే కప్పు మినపప్పుతో ఈ విధంగా జంతికలు అయితే ప్రిపేర్ చేసుకుందాం. లోపల గుల్లగా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. వీటిని నెల రోజులు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీకు కూడా నచ్చినట్లయితే మీరు ప్రిపేర్ చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ప్రిపేర్ చేసే విధానం అయితే చూసేద్దాం. ఇప్పుడు ఒక కుక్కర్లోకి కప్పు మినపగుళ్ళు తీసుకొని వీటిని రెండుసార్లు బాగా కడిగేసుకోవాలి. మినపప్పు అయినా పర్లేదు, గుళ్ళైనా పర్లేదండి, ఏవైనా తీసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి కప్పు మినపగుళ్ళకి 3 కప్పుల వాటర్ తీసుకోవాలి. 3 కప్పుల వాటర్ తీసుకొని ఇప్పుడు పైన మూత పెట్టేసుకుందాం. ఈ విధంగా మూత పెట్టుకొని విజిల్ కూడా పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని 3 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్ వచ్చాక గాలంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మనకి మినపగుళ్ళు అనేవి బాగా సాఫ్ట్గా మగ్గింటాయి. చూడండి, ఈ విధంగా బాగా సాఫ్ట్గా మగ్గిండాలి. ఇప్పుడు ఈ ఉన్న కొన్ని వాటర్తో సహా ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. చల్లారిన తర్వాత వేసుకోవాలండి. వేడివేడిగా వేసుకుంటే మళ్ళీ మిక్సీ గిన్నె పాడైపోతుంది. ఈ విధంగా బాగా మెత్తగా క్రీమీ స్ట్రక్చర్ లాగా అన్నట్టు మిక్సీ పట్టుకొని ఒక మిక్సింగ్ గిన్నెలోకి వేసేసుకోవాలి. కప్పు మినపగుళ్ళకి 3 కప్పుల వరి బియ్య పిండి వేసుకోవాలి. బియ్య పిండి వేసి ప్లేస్లో జొన్న పిండి, రాగి పిండి కూడా వేసుకోవచ్చు. ఇందులోని 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, 1 టీ స్పూన్ వాము, రుచికి సరిపడా ఉప్పు, అలాగే tea spoon red chilli powder, పసుపు వేసుకొని 1 టేబుల్ స్పూన్ అంతా వేడివేడి నూనెని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి మినపపిండి తడికే ఈ వరిపిండి మొత్తానికి కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కావలసి వస్తే కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ మనం జంతికలకి పిండి ఏ విధంగా మిక్స్ చేసుకుంటామో ఆ విధంగా బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ లూజ్గా ఉండొద్దు, మరీ గట్టిగా కూడా ఉండొద్దు. ఈ విధంగా చూడండి, ఇక్కడ చూపించిన కన్సిస్టెన్సీకి ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మనము జంతికల గొట్టంలో మనకు కావలసిన అంటే లావు మన సైజులు బట్టి మనకి హోల్స్ ఉన్న బిల్ల వేసుకొని ఆ గొట్టంలోకి లైట్గా కొద్దిగా మంచి నూనె అప్లై చేసుకొని, ఆయిల్ అప్లై చేసుకొని పిండి పెట్టేసుకొని మూత క్లోజ్ చేసుకొని ఈ విధంగా ఒక ఆయిల్ అంటించిన ప్లేట్ పైన కానీ లేదంటే మనకి డైరెక్ట్గా ఆయిల్లో కూడా వేసుకోవచ్చు. డైరెక్ట్గా ఆయిల్లో వేసుకోవడానికి ఇబ్బంది పడే వాళ్ళైతే ఈ విధంగా ఈజీగా ఒక ప్లేట్ పైన ఆయిల్ అప్లై చేసుకొని వేసుకుంటే చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఈ విధంగా ఆయిల్లో వేసుకొని రెండు వైపులా బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో కాల్చుకున్నామంటే మనకి జంతికలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. నేనైతే ఇక్కడ 2 టైప్స్ ప్రిపేర్ చేశానండి. కొన్ని సన్నగా అన్నట్టు కారపూసలాగా అన్నట్టు, కొన్నేమో ఈ విధంగా లావుగా జంతికల్లాగా ప్రిపేర్ చేశాను. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని నెల రోజులు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంట్లో పిల్లలందరూ చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. Thank you for watching. Bye.